Hi friends, welcome to our channel Sri Styles. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి గరిస ధాన్యం నోము గురించి అండి. గరిస ధాన్యం నోము. ఈ గరిస ధాన్యం నోము అంటే ఏంటి? గరిస ధాన్యం నోము ఎలా చేసుకోవాలి? ఎందుకు చేసుకోవాలి? అసలు ఎవరు చేసుకోవాలి? ఈ నోము చేసుకోవడం వల్ల కలిగే లాభాలు ఏంటి? అసలు గరిస అంటే ఏంటి? ఈ నోము చేసుకోవడానికి ఎంత ధాన్యం కావాలి? అసలు కావాల్సిన వస్తువులు ఏంటి? ఈ నోములో ఎవరిని పూజించాలి? ఈ నోము అందరూ చేసుకోవచ్చా లేదా అనేటటువంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. నా ఛానల్ని కనుక మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్ని దానాల కన్నా అన్నదానం మిన్న. అదే అన్నదానం ఒక సంవత్సరం అంతా చేస్తే అదే గరిస ధాన్యం నోము అంటారు. దీన్నే నిత్యాన్నదాన మహావ్రతం అని కూడా అంటారు. గరిస ధాన్యం నోము ఎలా చేసుకోవాలి అంటే, మహిళలు తెల్లవారుజామునే లేచి పూజాదికాలు చేసుకుని స్వయంపాకం బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. ఈ విధంగా ప్రతిరోజు ఒక సంవత్సరం అంతా ఇవ్వాలి. మధ్యలో ఆటంకాలు వస్తే వ్రతం ఉల్లంఘన అయినట్టు. కానీ ఈ విధంగా చేయాలంటే ఆడవారికి ఆటంకాలు అవి వస్తాయి కనుక ఏకకాలమున ఒకటేసారి సంవత్సరం పొడుగునా ఇచ్చే ధాన్యం ఒక్కసారి ఇచ్చేస్తారు. దానికి గాను ఇక్కడ 25 బస్తాల ధాన్యం దానం చేస్తారు. ఈ నోము చేసుకోవడానికి ముందుగా ఒక విశాలమైన ప్రదేశాన్ని చూసుకోవాలి. ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసుకుని రంగవల్లులు దిద్దుకుని విస్తరాకులు పరిచి దాని మీద 25 మీటర్ల మల్లగుడ్డ పరిచి ధాన్యాన్ని రాశిగా పోసి అలంకరించుకోవాలి. ఈ విధంగా పోసిన ధాన్యపు రాశి చుట్టూ పూలతోనూ పండ్లతోనూ కూరగాయలతోనూ అలాగే పప్పు ధాన్యాలతోనూ రావి ఆకులు మామిడాకులు వీటన్నిటితో చక్కగా అలంకరించుకోవాలి. స్వయం పాకంలో పెట్టే పండ్లు కూరగాయలు అన్నీ కూడా ఇక్కడ అలంకరించుకోవచ్చు. పూలతో గోవిందనామాలు కానీ స్వస్తిక్ కానీ మనకు నచ్చినట్లు అలంకరించుకోవచ్చు. ఈ నోము ఎందుకు చేసుకోవాలి అని అంటే, ఈ నోము చేసుకోవడం వల్ల మానవులు ఇతి బాధల నుంచి విముక్తి చెంది సుఖ సంతోషాలతో ఉండి సర్వ దుఃఖములను పోగొట్టుకుని సర్వ సంపదలను పొందవచ్చునని సూతమహాముని తన శిష్యులకు చెప్పారని మన పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతం చేసుకోవడం వల్ల దరిద్ర బాధల నుంచి విముక్తి పొందవచ్చు. ఈ వ్రతం చేసిన వారు ఈ జన్మమునందు కానీ ముందు జన్మములనందు కానీ దరిద్రం అనేది ఉండదని పురాణాలు చెబుతున్నాయి. ఈ వ్రతం చేసుకున్నవారు కలిబాధల నుంచి కూడా విముక్తి పొందవచ్చు. ఈ గరిస ధాన్యం నోము మా వారికి స్వయానా మేనత్త చేసుకున్నారండి. ఈ నోముకి మేము వెళ్ళామన్నమాట.
వీళ్ళు మొత్తం 4 జంటలు చేసుకున్నారండి గరిస ధాన్యం నోము. మాకైతే చూడగానే చాలా బాగా చేసుకుంటున్నారు, చాలా బాగుంది, చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్టు అనిపించిందనమాట. ఇది చూడాలన్న అదృష్టం ఉండాలండి. మనం చేసుకున్నా చేసుకోకపోయినా వేరే వాళ్ళు చేసుకున్నప్పుడు చూసి నమస్కారం చేసుకున్నా ఎంతో మంచిది. నోము అయితే అంత చక్కగా జరిగిందనమాట. ఈ వ్రతం చేసుకోవడం వల్ల మనకి ఇంకా ఏం లాభం వస్తుంది అంటే సర్వ దుఃఖాలు తొలగిపోయి సుఖశాంతులతోటి ఉంటారు, సంతాన వృద్ధి ఉంటుంది, ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆజన్మాంతం తమ యొక్క కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు కూడా ఉన్నత స్థానంలో ఉంటారు. కన్యాదానం చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్కసారి ఈ గరిసెధాన్యం నోము చేసుకుంటే అంత ఫలితం అనేది వస్తుంది అని శాస్త్రంలో చెబుతున్నారు. ఎందువలన అంటే ఈ రాశి పోసినటువంటి వారి వంశంలో ఏవైనా పాపపుణ్యాలు ఏవైనా ఉన్నా కూడా వారు అందరూ కూడా మోక్ష సాన్నిధ్యాన్ని పొంది శివానుగ్రహంతో నిత్యం కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టు చేసే వ్రతం ఈ యొక్క గరిసెధాన్యం వ్రతం. ఈ వ్రతంలో ఎవరిని పూజించాలి అంటే లక్ష్మీనారాయణని పూజించాలి. లక్ష్మీనారాయణని ఆవాహన చేసుకుని పూజ మొదలు పెట్టవచ్చు. కలశ స్థాపన చేసి పూజ చేయిస్తారు. ముందుగా విఘ్నేశ్వరుని పూజ, పురుష సూక్తం, మహాసంకల్పం మొదలగు మంత్రాలను అన్నీ చదువుతారు. ఇవన్నీ అయిన తర్వాత నైవేద్యం, మంత్రపుష్పం, మంగళహారతి ఇవన్నీ కూడా ఉంటాయి. పూజ అంతా పూర్తి అయిన తర్వాత వ్రత కథ అనేది ఉంటుంది. ఆ కథను చదువుకోవాలి. పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఈ పూర్తి మండపాన్ని గరిసెతో పాటు బ్రాహ్మణులకు దానం చేసేస్తారు. ఈ వ్రతం చేసుకున్నవారు అన్న సమారాధన కూడా చేసుకోవాలి. వ్రతంలో ముఖ్యంగా కావలసిన వాటిలో బంగారపు గుణపం మట్టిని తవ్వడానికి, అలాగే నాగలి దున్నడానికి, పార తవ్విన మట్టిని తీయడానికి, కొడవలి వరిచేను కోయడానికి, అలాగే చాట చెరగడానికి, ధాన్యాన్ని కొంచెం ధాన్యాన్ని కొలవడానికి. అలా కొలిచిన ధాన్యాన్ని ఇక్కడ రాశిగా పోసి ఆ రాశి చుట్టూ వెండి తీగను చుట్టాలి. అలా చుట్టిన తీగలలో ఒక తీగ బంగారపు తీగను చుట్టాలి. శక్తి ఉన్నవారు బంగారాన్ని పెట్టుకోవచ్చు, లేనివారు వెండివి పెట్టుకున్నా పర్వాలేదు. వీటితో పాటు లక్ష్మీనారాయణల ఫోటో కానీ లేదా మన ఇష్టదైవాల ఫోటోలు కానీ పెట్టుకోవచ్చు. ఆ ఫోటోలకు చక్కగా బొట్లు పెట్టుకుని పూలతో అలంకరించుకోవాలి. ఇంకా మిగిలిన పూజా సామాగ్రి అంతా కావాలి. అదేవిధంగా తులసి దళాలతో పుష్పాలతో పూజించుకోవడం మంచిది. వీలున్నంతలో బంధుమిత్రులతో కలిసి చేసుకోవడం అనేది మంచిది. అసలు గరిస అంటే ఏంటి? గరిస అంటే 600 కొంచాలు అని అర్థం.
ఈ గరిస ధాన్యం నోముకి 25 బస్తాల ధాన్యం అయితే పడుతుంది. అంటే 600 కొంచాల ధాన్యం అన్నమాట. ఈ వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అని అంటే కార్తీక మాసం కానీ, లేదా ఏదైనా పర్వదినాలలో కానీ, ఉత్తరాయణ పుణ్యకాలంలో కానీ, మాఘమాసం కానీ మంచి రోజు చూసుకుని చేసుకోవడం మంచిది. ముఖ్యంగా సంక్రాంతి రోజులలో చేసుకుంటారు. మకర సంక్రాంతి రోజున కూడా ఈ నోము విశేషంగా చేసుకుంటారు. ఈ నోము ఎవరు చేసుకోవచ్చంటే శక్తి ఉన్నవారు ఎవరైనా చేసుకోవచ్చండి. వైధవ్యాన్ని పొందిన స్త్రీలు కూడా ఈ నోము చేసుకోవచ్చు. ఈ నోము చేసుకునే ఓపిక లేకపోయినా, తహత లేకపోయినా మనకి ఉన్నంతలో అన్నదానం చేయడం అనేది చాలా మంచిది. మనకి భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం అంతా అనుభవించకపోయినా మనం తినేది గుప్పెడు మెతుకులే కదా. ఆ గుప్పెడు మెతుకుల కోసం ఎంతో పరితపిస్తాం. మనకు ఆ స్వామి ఇచ్చిన దాంట్లో మనం ముఖ్యంగా చేసుకోవాల్సిన వ్రతాలలో గరిసెధాన్యం వ్రతం ఒకటి, అలాగే ఋషి పంచమి నోము, లక్షవత్తుల నోము వంటివి ముఖ్యంగా చేసుకోవాలి. ఈ గరిసెధాన్యం నోము చేసుకున్న వారికి దరిద్ర బాధలు పోయి ఈ జన్మమునందు కానీ ముందు జన్మమునందు కానీ దరిద్రం ఉండదని పురాణాలు చెబుతున్నాయి. అన్నదానం అనేది కోటి గోవుల దానంతో సమానమని అంటారు. ఇలాంటి నోము చేసుకోవడం పూర్వజన్మ సుకృతం. ఈ నోము అయితే చాలా బాగా జరిగిందండి. మొత్తం నలుగురు చేసుకున్నారు. ఈ నోము తణుకులో జరిగిందండి. ఈ నోము గురించి వివరాలు చెప్పమని చాలామంది అడుగుతున్నారు. చాలామందికి ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ గరిసెధాన్యం నోము పుస్తకాలు అనేవి మనకి షాప్స్లో దొరుకుతాయండి. కావాలంటే తెచ్చుకోవచ్చు. ఈ నోము ఎవరైనా చేసుకోవాలి అని అనుకుంటుంటే కనుక మీరు మాట్లాడిన పంతులు గారు లిస్ట్ ఇస్తారండి, ఏమేమి కావాలో అవన్నీ తెచ్చుకుంటే సరిపోతుంది. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ గరిసెధాన్యం నోము గురించి అన్ని వివరాలు చెప్పాను అని అనుకుంటున్నాను. ఇంకేదైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్లో అడగండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్లయితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Bye friends.
దేవి పరమేశ్వరుని ప్రార్థించి అడిగాడు. అలా అడగగా ఈ వ్రతమాత్యము చెప్పెద వినుము. సమస్త మానవుల యొక్క సకల దరిద్ర బాధలు నశింపజేయునట్టు, స్త్రీ పురుషుల యొక్క మహాపాపములన్నీ హరింపజేయునట్టు, సర్వ సంపదలు కలుగజేయునట్టు, మహాపుణ్యప్రదమైనటువంటి కోరిన కోరికలు తీర్చేటువంటి, మనస్సుకు ఆనందింపజేయటువంటి, ఈ తాపత్రయములు పోగొట్టేటువంటి ధర్మార్థకామ మోక్ష సాధనముకు ఈ వ్రతం మూడులోకం ఎంతో ప్రసిద్ధి చెంది ఈ వ్రతం సమానమైన మరియు వ్రతం లేదని చెప్పబడుతున్నది. ఓ పార్వతి, పూర్వమున ఎవరు చేసిన ఇది భూలోకంలో ఎట్లు వ్యాపించిన కలగగా ఈ వృత్తాంతమంతా చెప్పుద వినుము. పూర్వకాలమందు కృతయుగమందు వేద వేదాంగాలు తెలిసిన వాడను, ధర్మమును తెలిసిన వాడను మైత్రేయుడనే బ్రాహ్మణ కలడు. ఆ మహర్షి ఆ కులకుండాన్ని ఉల్లంఘన చేసి భార్యాభర్తలు మృతి చెందినారు.